అదే మాకు అర్థం కాని పరిస్థితి అండి. మాలో అయితే అసలు వాళ్ళు ఎందుకు జరగట్లేదు అనేది పైనుంచి అది గట్టిగా ఉంటే వీళ్ళు ఎందుకు చేయరు, బాబుగారే చెప్పలేకపోతున్నారా, లేకపోతే వీళ్ళు బాబుగారు చెప్తే వీళ్ళు ఎందుకు చేయలేని పరిస్థితి అనేది అందరికీ అది అర్థం కానటువంటి విషయం అయిపోయింది. సో దాని మీద కూడా మేము వారికి తెలియజేయాలి అంటే ఇక్కడ కొన్ని కొన్ని సమస్యలు వ్యక్తిగతంగా కూడా ఉన్నాయి. చాలామంది చాలా ఇప్పుడు ఆ కంబైన్డ్గా ఉన్నాయి ఉన్నాయి ఆ సమస్యలు ఏంటంటే ఇప్పుడు ఇక్కడ గ్రామాల్లోకి వచ్చేసి వీధి పోట్ల సమస్యలు ఉన్నాయి, అలాగే గ్రామ కంటాల సమస్యలు ఉన్నాయి, అలాగే జరీబు కొంత జరీబ్ భూమిని మళ్ళీ మెట్టగా పరిగణించి దాన్ని అట్లా రిజిస్ట్రేషన్ చేయించుకొని ఒత్తిడి తీసుకొస్తుంది. మరి ఈ సమస్యలే కాకుండా ఇంకా ఇప్పుడు కొత్తగా కూడా ఎన్ఎస్పి సమస్య అనేది ఒకటి వచ్చి పడింది. అంటే రోడ్డుకి సంబంధించి ఇల్లు కానీ స్థలాలు కానీ పోతున్న నేపథ్యంలో మా రైతులు మేము కొన్ని కావాలని డిమాండ్ చేసాం. వీటికైతేనే మేము అంగీకరిస్తాము, మేము మా యొక్క ఇళ్ళని మీకు గవర్నమెంట్కి ఇవ్వడానికి అని చెప్పేసి. కానీ దానికి కొన్ని వాళ్ళు ఏం ఏమంటున్నారంటే వాళ్ళు బుక్లెట్ తయారు చేసేసి దీని మీద మీరు సంతకాలు పెట్టేయండి అంటున్నారు. కానీ మేము అడిగినవన్నీ దానిలో లేవు, పొందుపరిచి లేవు. మరి లేనప్పుడు కనీసం బుక్లెట్ మార్చడం అంటే కొంచెం కష్టతరమైన విషయం కాబట్టి సరే మీరు పేపర్ మీద పెట్టి ఆ పేపర్ దానికి యాడ్ చేయండి అని కూడా చెప్పాం. సో అది కూడా లేదు, మీరు సంతకాలు పెట్టేయండి అన్న. సంతకాలు పెడితే మరి మా పరిస్థితి ఏంటి? మేము అడిగిన వాటికి వాళ్ళు ఒప్పుకుంటే ఇది దీనికి మేము ఒప్పుకున్నాం అని చెప్పేసి వాళ్ళు ఒక అంగీకార పత్రం అనేది ఇస్తే దానికి యాక్సెప్ట్ చేసి మేము సంతకాలు పెడతాం. లేకపోతే అసలు ఇక భవిష్యత్తులో అసలు ఇప్పుడు ఈ సంవత్సరం అయిపోయిన తర్వాత మళ్ళీ ఎలక్షన్ మోడ్లోకి వెళ్ళిపోతుంది, నెక్స్ట్ గవర్నమెంట్ ఏదో వస్తుందో తెలియదు, ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో తెలియదు. సో దానికనేది అసలు మాలో మళ్ళీ బాధ భయం రెండు ఆవహించినాయి అన్నమాట. కాబట్టి దీన్ని అమరావతిని అనేది చట్టబద్ధంగా ఒకటి చేయమని మేము అడగటం జరిగింది. ఎందుకంటే ఇక ముందు ముందు ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా దాన్ని ఎక్కడికి అంగుళం కూడా కదిలించలేనటువంటి కదిలించలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆయన ఏం చేయలేకపోయాడు. మొన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఆయన ఏం చేయలేకపోయాడు. కాకపోతే దాన్ని నిరూపించుకోవడం కోసం ఎంతో బాధ, ఐదు ఐదేళ్ళు ఎన్నో ఇబ్బందులు పడ్డాం. అటు కోర్టు పరంగా కానీ శారీరకంగా మానసికంగా ఎన్నో ఇబ్బందులు పడ్డాం. అలాంటి ఇబ్బందులు ఏవి కదల కలగకుండా ఉండాలి అంటే మీరు అనేది ఒక చట్టభద్రత దానికి కల్పించండి అని అడగటం జరిగింది. దానికి పార్లమెంట్లో మేము ప్రవేశపెడతాం. నిన్న కమిషనర్ గారు నెక్స్ట్ పార్లమెంట్లో సభల్లో మేము ప్రవేశపెడతామని చెప్పడం జరిగింది. గెజెట్ తీసుకొస్తామని చెప్పారు. సో దానికి సంతోషమే. అలాగే ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు కూడా కొంచెం క్లియర్ అయిపోయి ఉంటే మేము కూడా కొంచెం ఇంకా దాని గురించి అంత ఆందోళన చెందమనేది మా అభిప్రాయం.